హాయ్ అండి, వన్ మోర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. మేము ఎక్కడికి వెళ్తున్నాం కదా, మెట్రో స్టేషన్ అండి. బెంగళూరులో లోకల్గా తిరగడానికి బిఎంటీసీ బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. That weekends, Saturday Sunday. K S R T C online బుకింగ్లో one day trip అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ ఎక్కడి నుంచి తీసుకెళ్లారో అక్కడే డ్రాప్ చేసేస్తారనమాట. అలాగా మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనుకోండి, క్యాన్ష్, అభి అందరం కలిసి అలా వన్ డే ట్రిప్ ప్లాన్ చేసేసాము. మొత్తానికి కేఆర్పురం నుంచి మెట్రో క్యాచ్ చేసేసి మెజెస్టిక్ వెళ్తున్నాం అనమాట. బాగా ఎంజాయ్ చేస్తున్నారు అభి, క్యాన్ష్ మెట్రోలో. వాడికి కొత్తగా ఉన్నిందనమాట క్యాన్ష్కి, చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా అబ్బి అయితే వాడికి చిన్న వీడికంటే చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా full enjoy. Eight six places ఉంటాయి బెంగళూరులో, మంచి మంచి టెంపుల్ ప్లేసెస్. మేము వెళ్ళిన దాంట్లో old three hundred three thousand years బ్యాక్తో శివాలయం టెంపుల్ అండి, చాలా బాగుంది. మీతో షేర్ చేసుకుందాం మా ఎక్స్పీరియన్స్ అనేసి జస్ట్ స్మాల్ వీడియో అనమాట. మొత్తానికి మెజెస్టిక్లో దిగేసాము మెట్రో. బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఎప్పుడన్నా బోర్ కొడితే సాటర్డే కానీ సండే కానీ, కాకపోతే one day or two days ముందే టికెట్ బుక్ చేసుకోవాలండి. వీకెండ్ కదా, that Deepavali festival వచ్చింది. మెజెస్టిక్ బస్ స్టాండ్లో చూడండి జనాలు. అప్పుడు మార్నింగ్ ఎయిట్ థర్టీ అలా అవుతుండే, ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అవుతుండే. మొత్తం అసలు బస్సెస్ ఎలా ఎంత ఫుల్ ఉన్నారు జనాలు పాపం. ఎక్కువ బస్సెస్ దొరకవు ఆ రోజు ఇక్కడ నుంచి ఊర్లోకి వెళ్ళడానికి ఫెస్టివల్ టైంలో. ఫైనల్గా ఎయిర్పోర్ట్ బస్ స్టాప్ దగ్గర మా బస్ అనేది మాకు దొరికేసింది. అంటే ఇక్కడ వరుస కూడా నిల్చుకో ఉంటారు. ఇక్కడ ఏ ఏ ప్లేసెస్ టూర్ వెళ్ళాలనే వాళ్ళ కోసం ఆ బస్సు నెంబర్ అంతా టికెట్లో అవైలబుల్ ఉంటుంది. కేఎస్ఆర్టీసీ ఆన్లైన్ యాప్లో day tour package, B M T C package అని ట్రై చేస్తే, సెర్చ్ చేస్తే మీకు వస్తుంది అనమాట. ఫస్ట్ ఫస్ట్ మేము వెళ్ళిన temple ISKCON temple. Already two times visit చేసాము, బట్ అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఒక ఒక వన్ డేలో ఇప్పుడు కార్లో వెళ్ళాలన్నా ట్రాఫిక్, వన్ ప్లేసే వెళ్తాం. కార్లో వెళ్ళాలన్నా బైక్లో ఒక ప్లేస్కి వెళ్ళి రిటర్న్ వచ్చేవాటికి సరిపోతుంది. ఇదైతే వాళ్ళు ఇంత time half an hour one hour ఇలా టైం ఇస్తారు, వాళ్ళే డ్రాప్ చేస్తారు, వాళ్ళే పికప్ చేసుకుంటారు కదా. హ్యాపీగా వెళ్ళేసి రావచ్చు, స్ట్రెస్ ఉండదు. ఇంకా ఎవరు రాలేదు, లేదు చాలామంది ఫుల్ అయిపోయింది అనుకుంటా. అవును, స్టార్ట్ అయినాక తీసుకున్నాం. కిడ్స్కి కూడా హాఫ్ టికెట్ తీసుకుంటారండి. మా బాబుకి కూడా హాఫ్ టికెట్ తీసుకున్నారు.
సో స్టార్ట్ అయ్యాయి, వెళ్తూ ఉన్నాం. ఫస్ట్ టెంపులే ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాం. మీరు వెళ్ళేటప్పుడు ఎందుకంటే టెంపుల్ ఆపోజిట్లోనే బస్సు నిలుపుతారు కాబట్టి చెప్పులు బస్సులోనే వదిలేసి వెళ్ళడం బెస్ట్, మళ్ళీ టికెట్ తీసుకునే పని లేకుండా. అలా అలా స్మాల్ స్మాల్ క్లిప్స్ తీసేసుకున్నాం. లోపలికైతే మొబైల్ లోప అలో ఉంది mobile, but photos not allowed. Prohibit అంటే మొబైల్ ఫోటోషూట్ అంతా మొబైల్ అయితే అలో ఉంది కానీ ఫొటోస్ అయితే అలో లేదండి. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఒకసారి చూసేయండి ఓవరాల్గా అటు ఇటుగా. మేము పిల్లల్ని తీసుకొని దిగిపోయి దిగి టెంపుల్ విజిట్ చేసుకొని అయిపోయింది దర్శనం. ఇలా వచ్చేసాం. ఇంకా లాస్ట్లో అలా అలా ఒక నాలుగు ఫోటోలు దిగేసి మళ్ళీ రిటర్న్ బస్సులోకి వచ్చేసాం. బస్సు రిటర్న్ స్టార్ట్ అయిందనమాట. రిటర్న్ అంటే నెక్స్ట్ ప్లేస్కి. అక్కడ గైడ్ కూడా ఉంటారు. గైడ్ అంటే ఆయనే కండక్టరు. ఆయన అంతా డీటెయిల్గా ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో ఆ హిస్టరీ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. కంటిన్యూగా కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంటాడు. డ్రైవర్ డ్రైవర్ కాదు, కండక్టరు, బై మిస్టేక్. అన్నీ ఏసీ బస్సులే ఉంటాయండి. చాలా ట్రాఫిక్లో అంటే ఎక్కువ దూరం వెళ్ళరు, just ten to fifteen kilometres అక్కడక్కడే సరౌండింగ్స్లో ఉన్నవి చెప్పేస్తారు అనమాట. ఇక్కడ ఏదో చెప్తున్నాడు, నేను వీడియో తీసే పనిలో బిజీ అయిపోయాను, సో అంతగా వినలేదు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఆర్ట్ గ్యాలరీ అనేసి ఉంటుంది. ఇక్కడ అమౌంట్ ఛార్జ్ చేస్తారు. ఎక్స్ట్రా అమౌంట్ మనమే పెట్టుకోవాలా, టికెట్ అమౌంట్ మట్టుకు వాళ్ళది ఉంటుంది. ఎక్స్ట్రా అమౌంట్ ఏమన్నా ఇప్పుడు ఆర్ట్ గ్యాలరీ ఇక్కడ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు పర్ హెడ్. యాక్చువల్గా ఫొటోస్ తీయకూడదు, నేను సడన్గా అలా అలా తీస్తుంటే వాళ్ళు తీయకూడదమ్మా అన్నారు. పోనీలే డిలీట్ చేసేస్తారేమో అనుకున్నా, కానీ ఏం చేయలేదు. ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుంది. నేను జస్ట్ కింద చూసేసి బయట వచ్చేసాను, మళ్ళీ లోపలికి వెళ్ళలేదు. మా బాబు హస్బెండ్ వాళ్ళు వెళ్ళొచ్చారు. జస్ట్ ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ అది ఎవరో చెప్తారా, ఎవరో ఒక ఫేమస్ I think cricketer వాళ్ళ సిస్టర్ సంథింగ్ ఎవరో అక్కడ ఆర్ట్ చేసిండేటివి ఉంటాయి పెయింట్స్. ఓల్డ్ అయితే కాదండి, న్యూ ఆర్ట్ గ్యాలరీని ఈ మధ్యలో పెట్టింది. ఇక్కడ ఇది చెట్టు ఉంటుందండి, అది మామూలు రోడ్డు సైడ్ ఉంటుంది కదా చెట్టు, చాలా పెద్ద, మేబీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ హండ్రెడ్ ఇయర్స్ కూడా ఉంటాయేమో చెట్టుకి. ఎంత ప్లేస్ ఆక్యుపై చేసిందో అసలు, చాలా బాగుందండి చెట్టు అది. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ రిటర్న్ స్టార్ట్ అయ్యాము. మధ్య మధ్యలో చెప్తూ ఉన్నాడు, కానీ వాటి నేమ్స్ మర్చిపోయా. ఇటు సైడ్ రైట్ సైడ్ అని లెఫ్ట్ సైడ్ అని చెప్తూ ఉండే.
బెంగళూరులోనే ఇలా ఉంటుంది క్లైమేట్, గ్రీన్ గ్రీన్గా ప్లాంట్స్. ఎప్పుడైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఫ్యామిలీ ట్రిప్తో ఒకసారి వెళ్ళేసామండి. చాలా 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 చీప్ అనిపిస్తుంది నాకైతే, పర్లేదు అనిపించింది. వెళ్తూనే ఉంది. నెక్స్ట్ ఎక్కడో స్టా ఇది కూడా ఏదో ప్లేసెస్ చెప్పారు, నాకు మర్చిపోయా ఇవంతా ప్లేసెస్. ఇందులో ఒక ట్విస్ట్ ఉన్న వీడియో ఉంది. నేనైతే అక్కడికి వెళ్తే మా హస్బెండ్ టక్కుమని ఎత్తేపాటికి నేనైతే షాక్ అయిపోయినా. మళ్ళీ యూట్యూబ్లో అంతా పడి సెర్చ్ చేసా, అది ఏంటా, ఎలా చేశారు ఎలా చేశారు అనేది. ఎక్కడ చూసినా చెట్లే ఉంటాయి, అందుకే ఏమో బెంగళూరులో ఎప్పుడు వర్షాలు పడుతుంటాయి అస్సలు. ట్రాఫిక్ ఉండింది, కొంచెం స్లో అయింది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. చాలా బాగుందండి వన్ డే ట్రిప్కి అయితే చాలా బాగా నచ్చింది నాకు. మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి అంతా డ్రాప్ చే eight to six, nine to six ఇలా ఉంటాయి టైమింగ్స్. ఇటు side Mysore, out side Bengaluru కూడా వెళ్ళొచ్చు. One day trip, two days trip కూడా ఉన్నాయి, మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీస్ వెళ్తే మంచిగా టైంపాస్ అవుతుంది కదా, ఫ్యామిలీ వాళ్ళు చూసినట్టు ఉంటుంది. అలా ఎప్పుడన్నా బోర్ కొడుతుంది పిల్లల్ని తీసుకెళ్దాం అనుకుంటే, కాకపోతే one day or two days ముందే బుక్ చేసుకోవడం బెస్ట్. ఇది విధాన సౌధ, విధాన సౌధ అంటారండి బెంగళూరులో. ఇటు సైడ్ హైకోర్టు, ఇది విధాన సౌధ. అంటే అవుట్ సైడ్ నుంచి చూడమన్నారు, లోపలికి అలో లేదు, వీకెండ్ కదా, లోపలికి అలో చేయను అన్నారు. అదేదో ఒక పర్టికులర్ డేలో అపాయింట్మెంట్స్ ఇస్తారండి బుక్ చేసుకుంటే. మా హస్బెండ్ అంటుండే బుక్ చేసుకుని వెళ్దాము అనేసి, బట్ కుదరలేదు. ఇక్కడ చూడండి ఒక ఓల్డ్ టెంపుల్ వచ్చింది. ఇక్కడ ఒక ఫేమస్ స్కూల్, మీకు అక్కడ ఒక ఫోటో కనిపించిందా ఇందాక? అది రజనీకాంత్ గారు, యాక్టర్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు చదువుకున్న స్కూల్ అంటండి. అక్కడ ఓల్డ్ శివాలయం టెంపుల్ ఉంది. Almost three thousand years temple అంట. లోపల అంతా ఒక బండ రాయిలో కట్టారు. అక్కడ ఫొటోస్ అలో లేదు. కింద వంగి వెళ్ళాం లోపల, రౌండ్ వెళ్ళాలంటే చాలా చాలా వంగాలి, ముసలి వాళ్ళు అయితే రాలేరు. నెక్స్ట్ ఇక్కడ దొడ్డ గణపతి, బసవన్ గుడి, బస్వన్ టెంపుల్ ఇక్కడ వెళ్ళాము. జస్ట్ అలా అలా పోయేసి ఫొటోస్ తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసామండి. దొడ్డ గణపతి టెంపుల్, అది big bull temple bull temple అంటారు కదా, బస్వన్ గుడిన బస్వన్ పురాణ ఇక్కడ బుల్ టెంపుల్ అది అండి. మొత్తానికి అవంతా కవర్ చేసాము. కానీ నాకు అన్నిట్లో కల్లా ఆ three thousand year three hundred years something ఆ టెంపుల్, దానికి ఒక స్టోరీ చెప్పాడండి. ఇక్కడ నుంచి ఆ టెంపుల్లో నుంచి మునిగితే శివగంగ, శివగంగలో నుంచి స్వరంగం ఉందంటే అక్కడ నుంచి డైరెక్ట్ కాశీకి ఉంది అన్నారు. అది అప్పట్లో ఎట్లా ఉండేదో తెలియదు. ఫైనల్గా ఇక్కడ లాల్ బాగ్ బొటానికల్ గార్డెన్కి తీసుకొచ్చారు. ఇది ఏంటో వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ అన్నీ కనిపించాయి. రోసెస్ తీసుకుందాం అనుకున్నా, మా హస్బెండ్ ఇప్పటికే ప్లేస్ లేదు వద్దులే అన్నాడు. సర్లే అటు ఇటుగా ఒక రెండు మూడు సెలెక్ట్ చేసి ఫైనల్గా కొన్ని సీడ్స్ తీసుకోవచ్చా, గార్డెనింగ్ సీడ్స్, పాలకూర, బ్రింజోల్, కాకర, బీర, ఇవి సీడ్స్ తీసుకొచ్చా అంతే. ఇవి కాగడ మల్లెలు చాలా బాగా నచ్చాయి నాకైతే, నచ్చాయి. బట్ ఇక్కడ ప్లేస్ లేకపోయా ఇంటి దగ్గర పెట్టడానికి. మా హస్బెండ్ అయితే వదిలితే చాలా అన్నీ కొనేద్దామని ఉంటాడు, ప్లేస్ లేకపోయినా ఎక్కడ పెట్టాలో ప్లేస్ లేకపోతే. అక్కడ శివాలయం టెంపుల్లో చెప్తుంటే కదా, త్రీ అక్కడ నుంచి సొరంగం ఉందంట శివగంగా టెంపుల్కి, అక్కడ నుంచి కాశీకి వెళ్ళే వాళ్ళంట అట్లా సొరంగాలు గుండా. లోటస్ చూడండి, చాలా రకాలు ఉన్నాయి లోటస్ అక్కడ. మొత్తం అన్ని ప్లాంట్స్ ఉన్నాయి కానీ మరీ తక్కువ అయితే కాదు. బయట ఎలా ఉందో అక్కడ కూడా కాస్ట్ అలానే ఉంది. ఏం ప్లాంట్స్ కావాలన్నా, గార్డెనింగ్ కావాలన్నా, indoor outdoor plants, farming plants, agriculture ప్రతి ఒక్కటి ఉన్నాయి. వీక్ డేస్లో వెళ్తే మంచిగా తీసుకోవచ్చు, వీకెండ్స్ ఫుల్ రష్ ఉంటుంది ఇలా బస్సెస్ వాళ్ళు. ఇక్కడ ఈ టవర్ గురించి నేను చెప్పబోయేది అనమాట. ఇది కింగ్ ఫిషర్ టవర్ అంటారండి, U P's tower, Kingfisher tower. ఇది వచ్చి విశ్వేశ్వరయ్య మ్యూజియం దగ్గర ఉంటుంది. దీని స్టోరీ వినేప్పటికీ షాక్ అయ్యానండి. అది పైన కనిపిస్తుంది కదా, ఆ పైన ఫ్లోరు కింద ఉండేదంట విజయ్ మాల్యా వాళ్ళది. ఆయన ఒక స్టోరీ చెప్పాడు, మీరు ఒకసారి చూడండి. కింద ఉన్న హౌస్ని పైన ప్రెస్టేజ్ వాళ్ళతో టైఅప్ అయ్యి కింద thirty four thirty four floors build చేసి కింద ఫ్లాట్గా ఉన్న బిల్డింగ్ని తీసుకెళ్ళి థర్టీ ఫిఫ్త్ ఫ్లోర్లో పెట్టారు. సేమ్ అదే బిల్డింగ్ వాళ్ళకి ఏదో ఫ్యామిలీ పరంగా కలిసి వచ్చిందనేసి ప్రెస్టేజ్ వాళ్ళతో డిస్కస్ చేసి అది ఆల్మోస్ట్ ఫోర్ ఫ్లోర్స్ ఉంటుందంట. ఫోర్ ఫ్లోర్స్ని థర్టీ ఫిఫ్త్ ఫ్లోర్కి ఎలా షిఫ్ట్ చేశారో ఏమో మాకైతే అర్థం కాలేదు, ఆ టెక్నాలజీ ఎలా యూజ్ చేశారో. ఇది ఆపోజిట్గా విశ్వేశ్వరయ్య, సో విశ్వేశ్వరయ్య గారి మ్యూజియం ఉంటుందండి. అవుట్ సైడ్ చిన్న చిన్న ఏంటి ట్రైన్ ఇంజన్స్, ఫ్లైట్ ఓల్డ్ది, అది మారుతి సంథింగ్ ఏదో ఫ్లైట్ ఉంటుంది దాని నేము, అది ఫ్లైట్ పెట్టారు డిస్ప్లేకి. నేను మేము వెళ్ళలేదు లోపలికి, టైం అయిపోతుంది. బాబు బాబుని ఇట్లా క్యాష్ ఉన్నాడు కదా, క్యాష్ నిద్రపోతుండే, వాళ్ళు బయట ఉంటే ఇంకా వాళ్ళ కోసం ఉన్నా. మా హస్బెండ్ అన్న అభి ముగ్గురు వెళ్ళారు లోనికి. ఇది కూడా బాగుంటుందంట విశ్వేశ్వరయ్య మ్యూజియం. ఇటుపక్క ఓల్డ్ బిల్డింగ్లో ఉండింది, ఇప్పుడు ఇక్కడ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేశారు. కింగ్ ఫిషర్ టవర్స్ అని ఇన్ బెంగళూరు అని ఒక్కసారి సెర్చ్ చేయండి యూట్యూబ్లో. షా అసలు ఎట్లా బిల్డ్ చేశారో ఆల్మోస్ట్ టూ థౌజండ్ త్రీలోనూ ఏమో షిఫ్ట్ చేశారంట. వాళ్ళకి ఫ్యామిలీ పరంగా కలిసి వచ్చిందనేసి ఆ విజయమాల ప్రెస్టేజ్ వాళ్ళతో టైఅప్ అయితే థర్టీ ఫోర్ బిల్డింగ్ థర్ట్ సేమ్ ప్లేస్లో ఆ బిల్డింగ్ సైడ్కి తీసి థర్టీ ఫోర్ ఫ్లోర్స్ కట్టిన తర్వాత ఆ ఫ్లో ఫోర్ ఫ్లోర్స్ ఉన్న హౌస్ని డైరెక్ట్ థర్టీ అదే ముప్పై ఐదో ఫ్లోర్లో పెట్టారు అంటే ఎలా పెట్టారు మరి? అప్పటికే టెక్నాలజీ ఎంత యూస్ చేసుకున్నారు చూడండి. ఒక్కసారి అందరూ వెళ్ళి ట్రై చేయండి. ఓకే, సడన్గా ఇదేం టవరు అన్నాడు. అయ్యయ్యో విజయమాల టవర్, దాన్ని వేలం వేసి అమ్మేశారు. యాక్చువల్గా ఆయన ఏడు వేల కోట్లు పదహైదు వేల కోట్లు అప్పు చేసింటే అంతకు త్రిబుల్ ఏమో వసూలైంది గవర్నమెంట్ వేలం వేసిన ల్యాండ్స్, ఆయన ఆస్తులు అంతా ఆన్ యావరేజ్గా. చూడండి, అప్పట్లో స్టీమ్ స్టీమ్ ఇంజన్ అనేవాళ్ళు కదా, ఆవిరి ఇంజన్ అదే అన్నమాట. ఇది స్టీమ్ ఇంజన్ అంట. స్టీమ్తో అప్పట్లో ట్రైన్ రన్ అయ్యేది ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లోనూ ఎప్పుడు. ఎంతైనా కానీ చెప్పకూడదు కానీ అప్ప బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ పోలీస్ స్టేషన్లని, రిజిస్ట్రేషన్ ఎంఆర్ఓ ఆఫీస్లని, ఇలా ట్రైన్ ఫెసిలిటీస్ అని చాలా పెట్టారు. దాని తర్వాత కొత్తగా ఇంప్రూవ్ చేసింది ఏం లేదు మన వాళ్ళు. ఇప్పటికీ ఇప్పటికీ ఓల్డ్ బిల్డింగ్స్ అలానే ఉన్నాయి, వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసి వదిలిపోయింది. ఫైనల్గా కబ్బన్ పార్క్ వచ్చాము. కబ్బన్ పార్క్ చూసేసుకొని ఈవినింగ్ వాళ్ళు మళ్ళీ రిటర్న్ డ్రాప్ చేశారు. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ మెట్రోకి స్టార్ట్ అయిపోయాం. ఇలా మా జర్నీ హ్యాపీగా జరిగింది. ఇక్కడ ఉన్నారు చూడండి ఫారినర్స్ ఫోర్ మెంబర్స్, వాళ్ళు కూడా. ఫైనల్గా కేఆర్పురంకి రిటర్న్ వచ్చేసాం. అబ్బా ఫుల్ టైర్డ్ అయిపోయాం, కానీ చాలా బాగుండింది జర్నీ. మీరు కూడా ట్రై చేయండి.